Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. ఇదే సంవత్సరం సెంట్రల్ చిలీలో ఉన్నట్టుండే సడన్గా చాలా పెద్ద ఫారెస్ట్కి నిప్పులంటుకున్నాయి. 5 రోజులైన తర్వాత కూడా ఆ వైల్డ్ ఫైర్ని ఎవరూ ఆపలేకపోయారు. అంతేకాకుండా దాదాపు 363 కోట్లు ఈ వైల్డ్ ఫైర్ వల్ల లాస్ జరిగింది. చనిపోయిన వాళ్ల సంఖ్య కూడా 131 నుంచి 320 వరకు ఉంది. 2010లో ఒక చాలా పెద్ద భూకంపం వచ్చింది. దాని తర్వాత జరిగిన పెద్ద డిజాస్టర్ ఇదే. దీని గురించి టీవీ న్యూస్ ఛానల్స్లో కూడా చాలా అంటే చాలా టెలికాస్ట్ చేశారు. అలాగే టెలికాస్ట్ చేస్తున్నప్పుడు చాలామంది ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళలో కొంతమంది ఆ ఫారెస్ట్లో నిప్పుల్ని చూసి ఏదో కొంచెం వింతగా కనిపిస్తోందని వీడియో కూడా రికార్డ్ చేసుకున్నారు. ఆ వీడియోస్లో 2 వీడియోస్ మాత్రం చాలా వైరల్గా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అంతేకాకుండా దాంట్లో విచిత్రంగా ఏదో పారానార్మల్ ఎంటిటీ ఉందని చాలామంది గ్యారంటీగా చెప్తున్నారు. ఆ ఇద్దరు రికార్డ్ చేసిన వీడియోస్లో ఫస్ట్ వీడియోని మనం ఒకసారి చూద్దాం.
Locales comerciales que se quemaron, varios de los lugares afectados, y ha sido la tónica, podríamos decir, durante toda esta jornada, no solamente en Viña del Mar, sino que también el camino a Quilpué. Ese camino en algún minuto lo cerraron por completo. No se podía pasar por los locales comerciales que se quemaron, varios de los lugares afectados, y ha sido la tónica, podríamos decir, durante toda esta jornada, no solamente en Viña del Mar, sino que también el camino a Quilpué. Ese camino en algún minuto lo cerraron por completo. No se podía pasar por
కొంత దూరంలోనే ఫారెస్ట్ లోపల చాలా గట్టిగా నిప్పులు చెలరేగుతున్నాయి. ఈ వీడియోని తీసింది కూడా ఎవరో ఒక న్యూస్ రిపోర్టర్. చాలా వరకు జూమ్ చేసి ఈ వీడియోని తీస్తూ ఉన్నాడు. అప్పుడే ఆ నిప్పుల లోపల ఒక మనిషి లాంటి ఆకారం ఉన్నట్టుండే ప్రత్యక్షమైంది. అది చాలాసేపటి వరకు ఉన్న ప్లేస్లోనే అటు ఇటు తిరుగుతూ అక్కడే నించుని కాసేపట్లోనే అది ఉన్నట్టుండే స్మోక్ లాగా మారిపోయింది. ఇది ఎవరైనా మనిషి అనుకుందామంటే అది మనిషి అయ్యే ఛాన్సే లేదు. ఎందుకంటే అలాంటి నిప్పుల్లో మనుషులు నించోడానికి ఛాన్స్ లేదు. అంతేకాకుండా ఒకవేళ అది మనిషి అనుకుందామంటే, నిప్పుల్లో కాలిపోతున్నాడు అనుకుందామంటే అక్కడ కనిపిస్తున్న ఆకారం చాలా కూల్గా, చాలా న్యాచురల్గా, నార్మల్గా కనిపిస్తోంది. ఎలాంటి ప్యానిక్ లేదు. నిప్పుల్లో కాలిపోతున్న బాధ కూడా ఉన్నట్టు లేదు. సో ఖచ్చితంగా ఇది మనిషి అయ్యే ఛాన్సే లేదు. ఇప్పుడు ఇంకొక న్యూస్ రిపోర్టర్ రికార్డ్ చేసిన వీడియోని చూద్దాం. ఇది సేమ్ ఫారెస్ట్లో రికార్డ్ అయిన వీడియో. దాదాపు 500 మీటర్స్ దూరంలో ఇంకొక న్యూస్ రిపోర్టర్ రికార్డ్ చేసిన వీడియో.
Ia arrebentar, mas agora não vai arrebentar, vou tentar aí ver se
మీకది కనిపించిందా? ఇంకోసారి కరెక్ట్గా స్లో మోషన్లో చూద్దాం. వీడియో రికార్డ్ చేస్తున్న తను స్లోగా రైట్ సైడ్కి తిరిగినప్పుడు ఒక బ్లాక్ షాడో ఫిగర్ ఒక సూపర్ న్యాచురల్ స్పీడ్లో నిప్పుల వైపుగా పరిగెత్తుకుంటూ వెళ్తోంది.
ఈ వీడియోలు చాలా అంటే చాలా ఫేమస్గా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ వీడియోల గురించి మీకేమనిపిస్తుంది? చాలామంది అయితే ఈ షాడో ఫిగర్స్ అక్కడ చనిపోయిన వాళ్లే దయ్యాలయ్యి లేదా షాడోస్ అయ్యి తిరుగుతున్నారని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని తెలియజేస్తున్నారు. దీని గురించి మీకేమనిపిస్తుంది? కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయే వీడియోని మన సబ్స్క్రైబర్లో ఒకతను చందు రాక్ అనే ఒకతను నాకు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశాడు. ఈ వీడియో ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా ఫేమస్గా సర్క్యులేట్ అవుతుంది. ఈ వీడియోలో ఏదో ఒక ప్లేస్లో చాలా గట్టిగా వర్షం పడుతోంది. అలాగే థండర్స్ కూడా ఉన్నాయి. ఆ థండర్స్ని, ఆ వర్షంని ఒకతను వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. అక్కడ ఒక్కసారిగా థండర్ గట్టిగా వచ్చినప్పుడు క్లౌడ్స్లో ఏదో కనిపించింది. అదేంటి అనేది నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Oh. Holy fucking shit, guys.
గట్టిగా థండర్ వచ్చినప్పుడు క్లౌడ్స్ మధ్యలో ఒక చాలా పెద్ద మనిషి లాంటి ఆకారం కనిపించింది. అది చేతిలో ఒక కట్టిని పట్టుకుని ఒక ముసలాయన నడుచుకుంటూ వెళ్తున్నట్టు కనిపించింది. ఇది నిజమా లేదా ఫేకా అనే విషయం నాకైతే సరిగా తెలీదు. సో ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుందో, ఇది రియలా లేదా ఫేక్ అయి ఉండొచ్చా అనే విషయాన్ని మీరే నాకు తెలియచేయండి.
Oh. Holy fucking shit, guys.
కొంతమంది ఫ్రెండ్స్ కలిసి అర్ధరాత్రి ఒక హాంటెడ్ లొకేషన్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. వాళ్ళు గోస్ట్ ఇన్వెస్టిగేటర్స్ కాదు, అయినా సరదా కోసమని ఒక రాత్రి అక్కడికి వెళ్లారు. అక్కడికెళ్ళి దాదాపు ఒక 15 నిమిషాలు ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత వాళ్లకు దూల తీరిపోయింది. ఆ ప్రాపర్టీ హాంటెడ్ అని ఎందుకు పిలువబడుతుందో వాళ్లకు కాసేపట్లోనే అర్థమైపోతుంది. ఈ వీడియోని జాగ్రత్తగా గమనించండి. ఫర్ your information, ఈ వీడియోలో ఒక జంప్ స్కేర్ ఉంటుంది. సో ఫోన్ని గట్టిగా పట్టుకుని చూడండి.
一人だとさ。来てよー。
いや、暗いでしょ、こっち。
お願い。
鳥だって多分寝てるよ。
待って。
え？何人？
なんだろう。こっちかな。
何度？
సైకోలాగా కనిపించే ఒక మనిషి లాంటి ఆకారం ఉన్నట్టుండే వీళ్ల వైపు ఒక్కసారిగా తరుముకుంటూ వచ్చేశాడు. చూడ్డానికైతే చాలా అంటే చాలా క్రీపీగా ఉన్నాడు. అది మనిషా లేదా దయ్యమా అనే విషయం గ్యారంటీగా తెలీదు. కానీ చూడ్డానికి మాత్రం అది నార్మల్గా కనిపించట్లేదు. కొంతమంది అయితే ఇది ఖచ్చితంగా దయ్యమే అంటున్నారు. ఎందుకంటే దాని బాడీ అంత క్లియర్గా లేదని, తలకాయ మాత్రమే క్లియర్గా కనిపించిందని చాలామంది కమెంట్ చేసి చెప్తున్నారు. సో ఈ వీడియోలో కనిపిస్తోంది నిజంగా దయ్యమే అంటారా లేదా సైకో మనిషా? మీ థాట్స్ ఏంటి?
なんだろう。こっちかな。
何度？
మెక్సికోలో ఒక ఫ్యామిలీ ఒకసారి ఒక చిన్న ట్రిప్కి వెళ్లారు. దాదాపు 180 కిలోమీటర్స్ ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత వాళ్ళు దారిలో ఒక హోటల్ తీసుకుని ఆ రాత్రి అక్కడే ఉందామని డిసైడ్ చేసుకున్నారు. ఆ ఫ్యామిలీలో అమ్మా నాన్న ఒక టీనేజర్ అబ్బాయి మాత్రమే ఉన్నాడు. ఆ హోటల్కి రీచ్ అయిన తర్వాత ఆ అబ్బాయి తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడానికి ఒక వీడియోని రికార్డ్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆ వీడియోలో ఒక చాలా స్కేరీ విజువల్ క్యాప్చర్ అయిపోయింది. అప్పుడే వాళ్ళందరికీ తెలిసొచ్చింది ఆ హోటల్ హాంటెడ్ అయిందని.
Melo, te voy a poner otro. Ya el último antes de que te vayas. Ven, ven, ya el último. Ven acá, ven nomás. Monterrey empieza con M y termina con T.
ఆ అబ్బాయి వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ వెనకాల ఉన్నట్టుండే ఒక చాలా స్కేరీ ఫిగర్ ఎమర్జ్ అయింది. అది చూడ్డానికి కూడా చాలా అంటే చాలా క్రీపీగా ఉంది. దానికి మనిషి లక్షణాలు అస్సలు లేవు. వీడియో వైపు తొంగి చూసి ఒక్క సెకండ్లో ఉన్నట్టుండే మళ్ళీ మాయమైపోయింది. ఇది జరిగిన వెంటనే వాళ్ళు ఆ రూమ్ని ఖాళీ చేసుకుని వెళ్ళిపోయారు. కానీ వాళ్ళమ్మకి ఆ రోజు నుంచినే, అంటే ఆ మినిట్ నుంచినే ఒక్కసారిగా ఫీవర్ వచ్చేసింది. ఒక్కసారిగా తన హెల్త్ అయితే డిటారియేట్ అవుతూ వచ్చింది. సో ఇది ఖచ్చితంగా ఏదో పారానార్మల్ ఎంటిటీ అని అతనికి చాలా గ్యారంటీగా అర్థమైపోయింది. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుందో మీ థాట్స్ని, మీ ఒపీనియన్స్ని కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. జపాన్లో ఒకతను ఏఐని వాడుకుని ఒక వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. ఆ ఏఐ ఏం చేస్తుందంటే మాట్లాడుతున్న మనిషి జెండర్, అతని ఏజ్ అండ్ ఎక్స్ప్రెషన్ని డిటెక్ట్ చేస్తుంది. అతను ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని చెక్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి ఒక చాలా స్కేరీ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ రూమ్లో ఇతన్ని మాత్రమే కాదు, అక్కడ ఇంకా ఏదో ఉందని చూపిస్తుంది.
Saya lagi senang seperti ini, dia akan muncul di bawahnya jadi happy. Dan ketika saya marah, dia akan muncul di bawahnya angry. Dan juga ketika saya sedih seperti ini, dia akan menunjukkan bahwasanya saya sedang sedih, sad,
అతను డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ని చెక్ చేస్తూ ఉన్నప్పుడు ఆ ఏఐ చాలా కరెక్ట్గా అతని ఎక్స్ప్రెషన్ని డిటెక్ట్ చేస్తూ ఉంది. అప్పుడే అతని వెనకాల మెయిన్ డోర్ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన వెంటనే అక్కడ ఎవరో మనిషి ఉన్నట్టు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డిటెక్ట్ చేసింది. అంతేకాకుండా దాని జెండర్ వచ్చి ఉమెన్ అని, దాని ఏజ్ వచ్చి 560 నుంచి 565 ఇయర్స్ ఉండొచ్చని, దాని ఎక్స్ప్రెషన్ వచ్చి యాంగ్రీగా ఉందని ఆ ఏఐ డిటెక్ట్ చేసింది. సో దీని గురించి మీరేమంటారు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దయ్యాల్ని కూడా డిటెక్ట్ చేస్తాయా? వాటికి ఆ కేపబిలిటీ ఉందా?
sad.
ఫ్రాంక్ఫర్ట్లో ఫిబ్రవరి 2024న ఒకతను సాయంత్రం సరదాగా బాల్కనీలో కూర్చుని నైట్ స్కైని చూసుకుని సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి ఆకాశంలో ఏదో వింతగా కనిపించింది. ఇతని ప్రకారం అది ఏలియన్ సాసర్ అంట. నిజానికి అతనేం రికార్డ్ చేశాడో రండి ఒకసారి చూద్దాం. చాలా లైట్స్ అయితే బ్యాక్ అండ్ ఫోర్త్ వెళ్తూ ఉన్నాయి. చూడ్డానికైతే చాలా ఫాస్ట్గా ట్రావెల్ చేస్తున్నట్టు అనిపిస్తోంది. ఈ మిస్టీరియస్ లైట్ షో అయితే చాలాసేపే జరిగింది.
Und jetzt gehen die wieder hoch. Einmal runter, einmal hoch.
ఇవి స్టార్స్ అయితే మాత్రం కాదు, ఎందుకంటే అక్కడ చాలా లైట్స్ ఉన్నాయి. అన్ని లైట్స్ ఒకే ప్లేస్లో గ్యాదర్ అవుతూ ఉన్నాయి, అక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిపోతూ ఉన్నాయి. చాలా మంది అయితే కాన్స్పిరసీ థియరీస్కి కనెక్ట్ చేస్తూ ఉన్నారు, ఇవి ఏలియన్ సాసర్స్ అని, ఏలియన్సే మన అర్త్లోకి వచ్చారని, అర్త్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారని చాలా మంది రకరకాలుగా చెప్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇవి ఏలియన్సే అని మీకు కూడా అనిపిస్తుందా, లేదంటే ఏదైనా లైట్ షో జరుగుతోందా? ఫ్రెండ్స్, డియాగో స్పైకర్స్ గురించి మీ అందరికీ తెలుసు. అతని ఇంట్లో ఒక చిన్న పిల్లాడు దయ్యమై తిరుగుతూ ఉన్నాడు. అతను ఫ్రెష్గా ఇంకొక 2 వీడియోస్ని రిలీజ్ చేశాడు. అతని ఇంట్లో మళ్ళీ అదే చిన్న పిల్లాడు దయ్యమై తిరుగుతున్నట్టు అతనికి 2 సార్లు కనిపించింది. ఆ 2 సార్లు అతను వీడియోలో రికార్డ్ చేయగలిగాడు. ఆ వీడియోని మనం ఒకసారి చూద్దాం.
Algo está sonando en el cuarto. Creo que es en la cama.
అతని ఇంట్లో ఒక బెడ్రూమ్ లోపల బెడ్ కింద నుంచి ఏవో సౌండ్స్ వస్తున్నాయని చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ రూమ్లో ఎవ్వరూ లేరు. కానీ బెడ్ కిందకి తొంగి చూసినప్పుడు ఒక చిన్న పాప నడుచుకుంటూ వెళ్తున్నట్టు చాలా క్లియర్గా కనిపించింది. కానీ వెంటనే పైకి లేచి చూస్తే ఆ రూమ్లో యాజ్ యూజువల్ ఎవ్వరూ లేరు. ఇది జరిగిన కొన్ని రాత్రుల తర్వాత అతని ఇంటి మెయిన్ డోర్ని ఎవరో నాక్ చేస్తున్నట్టు అతనికి వినిపించింది. వెళ్ళి చూస్తే అక్కడేం జరిగిందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Hay un niño golpeando la puerta. Dios mío.
చాలా క్లియర్గా మెయిన్ డోర్ని నాక్ చేస్తున్నట్టు ఆ డోర్ గ్లాస్ గుండా కనిపిస్తోంది. కానీ డోర్ని ఓపెన్ చేసిన వెంటనే అక్కడ ఎవరూ లేరు. సో డియాగో స్పైకర్స్ ఇంట్లో దయ్యాలు ఉన్నాయనే విషయం కొత్త కాదు. ఇలాంటి ఇన్సిడెంట్స్ అతనికి చాలానే జరిగాయి. అతని ఇంట్లో ఇంకా ముందు ముందు ఇలాంటివేం జరుగుతాయో వెయిట్ చేసి చూద్దాం. ఒక ఫ్యామిలీ సరదాగా ఒక సండే రోజు సాయంత్రం టైం స్పెండ్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్లకు ఒక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ ఇంట్లో బ్రదర్స్ అందరూ కలిసి 4 మంది ఉన్నారు. వాళ్ళు ఎప్పుడూ ఒకరి మీద ఇంకొకరు ప్రాంక్స్ వేసుకుంటూ ఉంటారు. అలాగే ఈసారి కూడా అక్కడ ఒక ప్రాంక్ లాంటి ఇన్సిడెంట్ జరుగుతుంది. కానీ అది ప్రాంక్ కాదని, పారానార్మల్ యాక్టివిటీ అని ఆ లివింగ్ రూమ్లో ఉన్న ఇద్దరికి అప్పటికప్పుడే అర్థమైపోతుంది. ఓ my God, వాళ్ళ రియాక్షన్స్ అయితే చాలా అంటే చాలా జెన్యూన్గా ఉన్నాయి. ఒక మనిషి అతని మీద వైట్ క్లాత్ కప్పుకుని అతని ఇద్దరి బ్రదర్స్ ముందరికి వచ్చాడు. అట్లీస్ట్ ఆ ఇద్దరు బ్రదర్స్ ఇలాగే ఆలోచిస్తూ ఉన్నారేమో, వాళ్ళ బ్రదరే అనుకుని ఆ క్లాత్ని లాగిన వెంటనే అక్కడ ఎవరూ లేరు. దాన్ని చూసి వాళ్ళు ఒక్కసారిగా భయపడి అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశారు. సో ఈ వీడియో గురించి మీరేమంటారు? ఇది నిజంగా రియలే అంటారా లేదా ఫేకా? ఒకతను ప్రతిరోజు డ్యూటీకెళ్లి రాత్రి ఇంటికొచ్చిన తర్వాత అతని ఇంట్లో ఏదో ఒక వస్తువు పగిలిపోయి కనిపిస్తుంది. అందుకనే అతను అతని ఇంట్లో సీసీటీవీ కెమెరాస్ని సెట్ చేశాడు. సీసీటీవీ సెట్ చేసిన ఫస్ట్ రోజే అతను ఇంటికొచ్చిన తర్వాత అతను రికార్డైన వీడియోస్ని చెక్ చేస్తూ ఉన్నప్పుడు అతనికి చాలా వింతగా ఏదో ఒకటి కనిపించింది. అతని ఇంట్లో నిజానికి అలాంటిదేం రికార్డ్ అయింది? రండి మనం ఒకసారి చూద్దాం. ఒక విచిత్రమైన క్రీచర్ లాంటిది చూడ్డానికైతే స్నేక్ లాగా కనిపిస్తోంది. కానీ మీరు జాగ్రత్తగా గమనిస్తే అది స్నేక్ కాదు, లేదా ఎలాంటి క్రీచరు కాదు. అది స్మోక్ లాగా కనిపిస్తోంది, గాల్లో తేలుకుంటూ అటు ఇటు తిరుగుతోంది. ఇది ఖచ్చితంగా పారానార్మల్ ఎంటిటీనే. అతని ఇంట్లో పగిలిపోతున్న సామాన్లకి కారణం ఇదే. అంతేకాకుండా అది గాల్లో తేలుకుంటూ వెళ్లడాన్ని మనం చాలా క్లియర్గా చూడొచ్చు. అది వెళ్లిన రూట్లో కూడా అది స్మోక్ని రిలీజ్ చేసుకుంటూ వెళ్తోంది. ఈ వీడియో ఇండియాలోనే రికార్డ్ అయింది. ఇద్దరు బాయ్స్ కలిసి ఒక హాంటెడ్ ఫామ్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్లకు ఒక చాలా విచిత్రమైన లేడీ కనిపించింది. ఆ లేడీ చూడ్డానికి మనిషిలాగే ఉన్నప్పటికీ దానికి మనిషికి ఉండాల్సిన లక్షణాలు అస్సలు లేవు. ఈ వీడియోని మీరు కూడా ఒకసారి చూడండి.
तेरी भाई, क्या चीज है वहां पे? दोस्तों, यहाँ पर ना कुछ अजीब सी चीज दिखी है यहाँ पे यार। और पंकज, कौन है यार ये? कौन है? कौन है? अरे बाप।
Oh my God, ఇది చూడ్డానికైతే చాలా క్రీపీగా కనిపిస్తోంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.